మొట్టమొదటి బలిదానం దాని తర్వాతనే ఉద్యమానికి ఊపిరి వచ్చింది పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయిన మన మిగతా లోకం ఇవ్వలేవు చనిపోయినా టిఆర్ఎస్ కార్యకర్తలు కానీ టిఆర్ఎస్ పార్టీ మనుషులు కానీ కేసీఆర్ ఇంటి మనిషి కానీ కేసీఆర్ పాలడు కానీ ఎవరు చావలేదండి మా పిల్లల భవిష్యత్ బాగుపడాలనేటువంటి ఉద్యమ కోణంలో వంటా వార్ ప్రోగ్రామ్ జరిగింది అంటే వారికి ప్రోగ్రాం జరిగింది ఆనాడు అది బగ్గు అన్నది ఆనాడు బగ్గు అన్నది మిలియన్ మార్చ్ ప్రోగ్రామ్ కూడా బగ్గు అన్నది కోదండ్రామ్ సేవ కూడా మరువలేనిది అనేక మంది పాట పాడినోడు డప్పు కొట్టినోడు దెబ్బలు తిన్నోడు పోలీస్ తూటాలకు ఎదురు పోయినోళ్ళు మా మానుకోటలో జరిగినటువంటి మామూలు ఘటన అది మామూలు ఘటన కానీ ఉద్యమ ద్రోహులందరినీ కూడా దగ్గర తీసుకొని ఉద్యమాన్ని నాశనం చేసిండు ఈయన ఎవరు కేసీఆర్ తెలంగాణ వచ్చినాక తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమ ద్రోహులను మమ్మల్ని మెదక్లా తరిమి కొట్టిండండి శ్రీనివాస్ యాదవ్ గారు తలసానియా తలసాని ఆయన తీసుకొచ్చి మంత్రి ఎత్తి మెదక్ల కొట్టిండా మెదక్ మమ్మల్ని తరిమిండీ ఎందుకు ఆయన మెదక్ జిల్లా ఇన్చార్జు మన్నో మనో ఆయన సమైక్యవాది కదా తలసాని శ్రీనివాస శ్రీనివాస్ యాదవ్ శ్రీనివాస్ యాదవ్ గాని శ్రీహరి గారు గాని దయాకర్ దయాకర్ రావు రావు వీళ్ళందరూ ఉద్యమ ద్రోహులే కదండి తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్నోళ్ళే కదా పార్టీ సమాఖ్యవాదం సమాఖ్యవాదం తెలుగుదేశం పార్టీలో మెదక్ ఏమైంది అసలు మెదక్ల పార్టీ విస్తరణ కోసం పనిచేస్తే మమ్మల్ని దెబ్బలు కొట్టిండు హనుమంతరావు గారు ఏ మైనపల్లి మైనంపల్లి హనుమంతరావు గారు హరిశ్వరన్ దెబ్బలు కొట్టిండు హరిశ్వన్ కొట్టిండు హరీశ్వరన్ కొట్టి నాకే చెప్పుకున్నాడు అన్న అన్న నన్ను దెబ్బలు కొట్టిండే దెబ్బలు కొట్టిండు మన పార్టీలో తీసుకొచ్చుకున్నాడు ఏం చేస్తాం ఇప్పుడు మామే అంటే డైరెక్ట్ కొట్టిండ హరీష్ డైరెక్ట్ నువ్వు మైనపల్లి హనుమంతరావు హరిశ్వన్ కొట్టిండు కొట్టిండు దెబ్బలు అప్పుడు ఇంత బలంగా లేడు హరీష్ రావు మైనంపల్లి మైనంపల్లి హనుమంతరావుతోని ఇవాళ కూడా గెలవలేడు హరీష్ రావు మైనంపల్లి హనుమంత హనుమంతరావు పర్సనాలిటీ హరీష్ పర్సనాలిటీ ఎత్తు సమానమే ఉంటారు కావచ్చు కానీ ఆయన రా ఆయన ఫైల్ వాన్ మైనంపల్లి హనుమంతరావు ఆయన ఫైల్ వాన్ అనేక సాధక బాధకాలల్లో అనేక మంది హరీష్ కూడా చాలా కష్టపడ్డాడు అందులో కానీ అప్పుడున్న పరిస్థితుల్లో హరీష్ రావుకు ఎఫెక్ట్ అయ్యింది మైనంపల్లి హనుమంతరావు వాళ్ళ అలా పార్టీ విషయాల్లో అంటే వీళ్ళు కూడా జై తెలంగాణ ఆంధ్ర పార్టీ అని టీడీపీని అంటుండే ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా కలిసి వచ్చిన టైంలో అందరు కలిసి వచ్చారు ఆనాడు పార్లమెంట్ మెంబర్ ఉండే మన ఇప్పుడు ఎవరు పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడు మన రాజగోపాల్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో తెలంగాణ కోసం బాగా వీరోచితం కొట్లాడారు బీజేపీ కొట్లాడింది మీరు వంట వార్పు ప్రోగ్రామ్ లో బండారు దత్తాత్రేయ గారు కానీ చాలా మంది పనిచేసినారు ఆల్ పార్టీస్ కలిసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాయి కానీ తెలంగాణ వచ్చినాక సరే టీడీపీ లేకుండా చేస్తాన్నాడు ఆ విధంగానే ఆయనలో సక్సెస్ అయ్యిండు కాంగ్రెస్ ని తిట్టడము బీజేపీని తిట్టడం కేసీఆర్ బీజేపీతో ఏమంటారు రాజకీయంగా ఒక్కటేనండి రాజకీయ ఎత్తుగడలో ఆయన కేసీఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు కలిసి ఆయన తెలుగుదేశంతో కూడా కలిచం అవును రెండు పార్టీలతో పొత్తు కలిసి ఎప్పటికి రిజల్ట్ ఓరియంటేషన్ ఈ ప్రజాక్షేత్రంలో ఎప్పటికి తెలంగాణ నినాదాన్ని నానిటర్ చేసి ఆనాడు టీడీపీ కూడా తీర్మానం చేయాల్సి వచ్చింది కాంగ్రెస్ లో సక్సెస్ అయ్యిండు కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేసింది టీడీపీ కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేయించు అంటే అనేక పార్టీలతోనూ కూడా తీర్మానం ఆల్ ఇండియాలో చేయించగలి పొత్తు కోసం పొత్తు ఇప్పుడు ఆల్ ఇండియాలో కూడా అనేక పార్టీలు తీర్మానం చేసినాయి మెజారిటీ పార్టీలు కూడా తీర్మానం చేసినాయి తెలంగాణకు అనుకూలంగా అందులో ఆయన సక్సెస్ రేట్ ఆయన కేసీఆర్ గారు ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ ఢిల్లీలో అది ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఏం లేదు అది ఆయనకు ఎంపీగా ఉన్నప్పుడు ఆయనకు శాఖ లేని మంత్రిగా ఉండే చాలా రోజులు ఓకే మంత్రిగా ఆయనకు ఒక పెద్ద భవనమే కేటాయించి మంత్రి హోదాకు ఎంతైతే భవనం ఉండాలో ఆ భవనం ఉండే బొన్నడదనుకుంటే ఆయనకు మొన్న ఈ రేవంత్ రెడ్డి వచ్చేదాకా ఆయనకే ఉండే ఆ భవనం అయితే రెండు వేల తొమ్మిదికి ముందు ఉద్యమం ఉధృతం అయ్యే ముందు చాలా వరకు బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా బై ఎలక్షన్స్ లో ఒకసారి ఈటెల రాజేందర్ కూడా ఓడిపోయాడు వాళ్ళు పోటీ చేసిన స్థానాల్లో రాజీనామా చేసి పోటీకి వెళ్ళడం ఓడిపోవడం ఇవన్నీ జరిగినప్పుడు రాజేందర్ నిన్న ఓడిపోలేదు ఒక్కసారి తప్ప బై ఎలక్షన్స్ లో మనస్తాపం బాగా చెందింది కదా అంటే పార్టీకి సీట్లు తగ్గినాయి కదా బాగా ఒక్కటేనండి ఇరవై ఐదు సీట్లు కాంగ్రెస్ పార్టీతో పొత్తున్నప్పుడు గెలిచినాం కొన్నిసార్లు బై ఎలక్షన్స్ అయినాయి కదా నేను చెప్పేది ఇరవై ఐదు సీట్లు కాంగ్రెస్ కాంగ్రెస్తో పొత్తులో గెలిచినాం కాంగ్రెస్ పొత్తులో రెండు వేల నాలుగు గెలిచిన తర్వాత పది మంది రాజశేఖర రెడ్డి దిక్కు అప్పుడు ఇవాళ మన పార్టీ ఇవాళ మా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు పది మంది కాంగ్రెస్ పార్టీ దిక్కు ఎట్లయితే వేయ అప్పుడు ఆనాడే పోయిండ్లు ఆనాడు కూడా పోయిండ్లు పోయిన తర్వాత మళ్ళా తెలుగుదేశంతో పొత్తు కలిసి మళ్ళా పోటీ చేసిన తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు పది సీట్లు మాత్రమే గెలిచి యాభై పోటీ చేసినప్పుడు పది సీట్లు మాత్రమే గెలిచింది పది సీటు గెలిచినప్పుడు రాజేంద్ర గారు నాయకుడు సభానాయకుడు నాయకుడు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ పెట్టుకుంటావు తల రాజేంద్ర నీ తల ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు ఎప్పుడు అప్రహాతికంగా గెలిచిండు ఒకేసారి మొన్న ఓడిపోయింది తప్పరాబాద్ లో అప్రహాతికంగా అనేక సార్లు అయితే పార్టీ మధ్య మధ్యలో బై ఎలక్షన్స్ అంటే తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ కోసం వీళ్ళు రిజైన్ చేయాలా మళ్ళీ బై ఎలక్షన్స్ పోతుండే కదా పోయినప్పుడు ఒకసారి ఇరవై ఇరవై పోటీ చేస్తే అసలు వాళ్ళ సగం కూడా రాలే రాలేదు ఇదే తెలంగాణ భవన్లో సూసైడ్ చేసుకుంటుండు కేసీఆర్ ఈటెలా వీళ్ళందరూ మనస్పర్ధ అయింది సూసైడ్ అటెంప్ట్ కూడా అయింది అని అప్పుడు టీఆర్ఎస్ పని అయిపోయిందని బాగా ప్రచారం జరిగింది ప్రచారం జరిగింది కానీ అట్లాంటి పని బాధపడ్డాడు ఆ టైంలో కేసీఆర్ బాగా ఆ బాధపడేది ప్రతి విషయాల బాధపడేది కానీ మళ్ళా దీన్ని దీన్ని ఎట్లా అధిగమించాలనేది ఆలోచించి అది అనేక మందితోని సంప్రదించేది రెండు వేల తొమ్మిదికి ముందు కూడా అక్కడ తెలంగాణ భవన్ లో అక్కడ ఢిల్లీలో ఢిల్లీలో ఈనకున్నటువంటి భవన్ లో కేసీఆర్ అంటే బాగా ఉంటుండే బాగా అందరితో ముచ్చట్లు పెడుతుండే పెట్టలు పెట్టలు సిగరెట్లు తాగుతుండే అని ఒకటే ఒకటేనండి ఆనాడు ఆయన మొదటి నుంచి సిగరెట్ తాగే అలవాటు మందు తాగే అలవాటు ఉన్నది కేసీఆర్ కానీ మందు ఎప్పుడు పడితే అప్పుడు తాగే అలవాటు లేదండి పొద్దున సాయంకాలం అయిన తర్వాత అన్ని పనులు తీరిన తర్వాత ఆయనకు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో కూర్చొని స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ బట్టలు కట్టుకొని మళ్ళీ ఆస్వాదించినట్టుగా తాగుతాడు తప్ప ఆయన తాగుబోతు కాదండి తాగుతాడు కానీ తాగుబోతు కాదు ఓకే తాగుడు వేరు తాగుబోతు వేరు అదే ఇంకా అని తోడు అంటున్నా ఇరవై నాలుగు గంటలు ఎప్పటికి సుక్కేసుకోవాలి ఆయన మీద ఊర్వలేని వాళ్ళు వార్తలు చెప్తాను తప్ప నేను నేను నిజం చెప్తాను ఎందుకంటే ఆయనతో కలిసి మెదిలోని ఇరవై ఏళ్ళ ప్రయాణం చేసినోని నేను నైట్ పన్నెండు ఒంటి గంట కనుక ఆయనతో కలిసి ఉన్నోడ్ని ఆయనతో సన్నిహితంగా ఉన్నోడిని కాబట్టి ఆయన మీద పేరువదన ఉన్నాయి తప్ప అపోవలు ఉన్నాయి ఆయన బుక్కడ తింటాడు ఒక పూటే తింటాడు ఒక పూట తింటాడు అంతే పొద్దునే తినడా పొద్దున పొద్దునే తినడు ఆయన డైరెక్ట్ తాగుతాడు పేపర్లు అన్ని చదువుతాడు ఉత్తరం కూడా చదువుతాడు మనకు ఆపోజిట్ గా రాసిన ఉత్తరాన్ని కూడా చదువుతాడు నేను కేసీఆర్ కు వ్యతిరేకంగా మాట్లాడతాను అది కూడా వింటాడు ఇంకా మొత్తం వింటాడు ఆయన చెప్తాడు రాజే ఆయన అంటే ఇవ్వ లోపల ఏంటిది ఉన్నది అసలు చెప్పేదాంట్లో వాస్తవం ఏమిన్నది ఇది కూడా వింటాడు ఇంటర్వ్యూలు అన్ని ఆ ఇంటర్వ్యూ చూస్తాడు ఆయన ప్రతి న్యూస్ ఆయనకు ఉండాలి పోతే ఆయన ఇప్పుడు బాగా డల్ అయ్యిండు ఇప్పుడు బాగా డల్ అయిండు మనం హరీష్ వాళ్ళ తను చచ్చిపోయినప్పుడు నేను దూరాన్ని చూసాను అంటే ఒక విషయం తెలిసింది నాకు కూడా కేసీఆర్ గారికి డయాలిసిస్ అవుతుంది ఆరోగ్యం బాగాలేదు డయాలిసిస్ దాక పోలేదు డయాలసిస్ దనక పోలేదు కానీ ఆయన ఈ మన షుగర్ కంట్రోల్ అయితే లేదు షుగర్ కంట్రోల్ అయితే లేదు పోతే ఆయన కిడ్నీస్ కూడా కొంత దెబ్బతిన్నాయని డయాలసిస్ అవుతుంది డయాలసిస్ కార్ అయితే పోలే ఇంకా కానీ యూరినల్స్ మూత్రంలో ఆయనకు ఈ మన మనకు బలాన్ని ఇచ్చేటి అని పోతానే వింటాను అది ఎంతమంటే సమస్య ఆ కానీ మొత్తానికి అయితే హెల్త్ అయితే మంచిగా లేదండి ఎందుకంటే ఆయన చూస్తే దిగ్బ్రాంతింది అందరూ ఉండే చేయి అంత సో ఒక రాజకీయ దిట్ట ఈ విధంగా కావడం అంటే ఒక పదవి పోవడము ఆ తర్వాత జరిగిన కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా టీవీ